Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
I S southern division పరిధిలోని కృష్ణానగర్ కాలనీ కృష్ణానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి శ్రీ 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 మైసమ్మ గుడికి ఇస్తానన్న స్థలాన్ని స్వర్గస్థులు సుధాకర్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని కృష్ణానగర్ అసోసియేషన్ సభ్యులు ఆయన కుమారుడికి సూచించారు. సైదాబాద్ కృష్ణానగర్ కాలనీలోని కృష్ణానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు శుక్రవారం భారీ సంఖ్యలో పోచమ్మ గుడి భూమి పరిరక్షణ కోసం కాలనీలో ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా కృష్ణనగర్.
మాట్లాడడం జరుగుతుంది. అందులో కార్పొరేటర్ గారు వచ్చారు, కాలనీ వాసులు వచ్చారు, ఎక్కువ సంఖ్యలో లేడీస్ వచ్చారు. మనకు రెండు వందల గజాలు గుడికి స్థలం ఇస్తామని చెప్పారు. ఇరవై సంవత్సరాల కింద ఇస్తామన్నారు. బావి జాగా బావి కూడుతుంటే ఎందుకు బావి కుడుతుంటే మీకు ఏం కావాలంటే మాకు గుడికి జాగా కావాలంటే రెండు వందల గజాలు మీకు ఇస్తామన్నారు. ఆ రెండు వందలు లేదు, వంద కూడా గజాలు ఇయ్యలేదు మాకు ఇంతవరకు దాకా. గుడికి కూడిపెట్టేటప్పుడు వస్తే మీకెందుకు మేము ఇచ్చిన దాకా ఊకోము. ఇప్పుడు ఖాళీ స్థలం ఉన్న స్థలాన్ని కూడా అమ్ముకోవడం జరుగుతుంది. దానికెళ్ళి మేము అడుగుతున్నాం, అది ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఎవరు ఇవ్వడం లేదు. దానికోసం ఈ ధర్నా కార్యక్రమం స్టార్ట్ చేశాం ఇవాళ. అది అందరం కలిసి సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాం.
మీ యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంది?
మాకు గుడి స్థలం కావాలి, రెండు వందల గజాలు అందులో, అంతే. మాకు వేరేగా ఇంకేమి వద్దు వాళ్ళు.
గతంలో ఎవరికన్నా మీరు చెప్పిరా, ప్రపోజల్ పెట్టిరా?
ఓ ఇంతవరకు ల్యాండ్ ఓనర్సే లక్ష్మారెడ్డి వాళ్ళు ప్రామిస్ చేసిపోయారు మాకు.
చెప్పు ఇస్తాను.
మా బావి గుడి పెట్టేటప్పుడు చెప్పిండ్రు, మళ్ళీ అవతల గుడి కట్టేటప్పుడు చిన్న గుడి కట్టేటప్పుడు కూడా మీకెందుకు గుడి కట్టిస్తామని ఆయన కొడుకు కూడా చెప్పిండు, రవికాంత్ రెడ్డి కూడా చెప్పాడు.
వాళ్ళు ఉన్నారు ఇక్కడ?
ఆ రవికాంత్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు.
ఓకే.
ఆయన రమ్మంటే వస్తలేడు ఈ మధ్యన.
ఆహా.
కృష్ణారెడ్డి రమ్మంటే వస్తలేడు. నేను అమ్ముకున్నా, నా కొడుకులకు ఇచ్చేసిన, నా కొడుకులు చూసుకుంటారు అంటారు. కానీ సుధాకర్ రెడ్డి జాగా సుధాకర్ రెడ్డి చనిపోవడంతో సుధాకర్ రెడ్డి కొడుకు వచ్చింది. ఆ సుధాకర్ రెడ్డి కొడుకు వీళ్ళకి ఏంటంటే ఇది వీళ్ళ ల్యాండ్ కాదు, వీళ్ళు టెన్నిస్ ల్యాండ్, వీళ్ళంతా టెన్నిస్ దారులే. బాకరాగా పట్టదారి, బాకరాగకు ఒక ఇరవై ఎకరాల స్థలం ఉంది ఇక్కడ. ఇప్పుడు రోజురు కాలనీ ఇక్కడ పెట్టాడు, ఆదర్శ కాలనీ అక్కడ పెట్టాడు, కృష్ణానగర్ కృష్ణారెడ్డి పేరు మీద పెట్టాము.
ఓకే ఓకే
ఇది ఇది పెట్టినప్పుడు ఏంటంటే మీకు రెండు వందల గజాలు మేము ఇస్తాం కనుక వీళ్ళు టెనెంట్స్ దారులే అయినా వీళ్ళంతా అర్బన్ ల్యాండ్ సీలింగ్లో మేము అంతా సీలింగ్ డబ్బులు కట్టుకొని ఇల్లు కట్టుకున్నాం, పర్మిషన్ కూడా తెచ్చుకున్నాం.
ఓకే
కనుక ఆ స్థలాన్ని కూడా వాళ్ళకి ఏంటంటే వితౌట్ మనీ కింది రెండు వేల గజాలు వాళ్ళకు యుఎల్సీ నుంచి ఎగ్జామ్షన్ వచ్చింది. ఆ ఎగ్జామ్షన్ ల్యాండ్లో ఆయన్నేమో అక్కడ అమ్ముకున్నాడు కొంత, ఇక్కడ అపార్ట్మెంట్ కార్డు, అపార్ట్మెంట్లో కూడా వంద గజాలు తక్కువైంది పర్మిషన్ కొరకు. ఇందులోకి వెళ్ళి తమ్ముని అడిగేసి వంద గజాలు తీసుకుండు. తమ్ముడు ఏమనంటే నా వంద గజాలు నేను గుడి ఇస్తున్నా, మీరు కూడా వంద ఇయ్యాలంటే అక్కడ వంద ఇక్కడ వంద కలిసి అపార్ట్మెంట్కి పెట్టుకున్నాను. అపార్ట్మెంట్కి ఏడు వందల గజాలు జాగుంటేనే కానీ అపార్ట్మెంట్కి పర్మిషన్ వచ్చింది, లేకపోతే పర్మిషన్ రాదు. కనుక అపార్ట్మెంట్ ఆయన పక్క జరిగిండు. అపార్ట్మెంట్ చిన్న గుడి కట్టిండు, ఆడికి రావడం పోవడం కూడా లేదు. ఇప్పుడు మేము పోతే మీరు ఎందుకు వస్తున్నారు ఆ కాలనీ వాళ్ళు అంటారు. కనుక మా జాగా మాకు కావాలి, మా గుడి మాకు కావాలా, దాని కొరకు మేమంతా.
ఓకే.
ఆర్కే సాఫ్ట్వేర్ అపార్ట్మెంట్లో ఉంటా.
ఈ గుడికి ఎప్పుడు వాళ్ళు ఈ స్థలం గురించి సమస్య వచ్చినప్పుడు కూడా ఇస్- ఇస్తామని చెప్పుకోమే కానీ ఇవ్వడం లేదు. ఇది బావి ఊడ్చిండ్రు, అతను అపాయింట్మెంట్ కట్టిండ్రు, అన్నీ కట్టినా కూడా రెస్పాండ్ అవుతలేరు. ఇప్పుడు ఆయన చెప్పిన ఆయన సుధాకర్ రెడ్డి గారు చనిపోయిండ్రు, వాళ్ళ కొడుకు ఉన్నాడు, ఆ కొడుకు రెస్పాండ్ అవుతలేదు. అందుకే ఈరోజు ఈ సమావేశం అయ్యి వాళ్ళు చేసిన ప్రామిస్ని, వాళ్ళు చేసిన మాటను నిలబెట్టుకోవాలని ఈరోజు ఈ సమావేశమై వాళ్ళ దృష్టికి చేస్తున్నాము. ఇప్పుడన్నా స్పందించి వాళ్ళు మా తోటి మాట్లాడతారా, మాట్లాడే సమస్య పరిష్కరిస్తారా లేదనే విషయాన్ని మీ దృష్టికి తెస్తూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వ- నిర్వహించినాము. Thank you.